కృష్ణ, నీ చేతిలో ఎప్పుడూ కనిపించే ఈ వేణువు ఎలా పుట్టిందో చెప్పవా? రాధ, ఈ వేణువు ఆ పరమశివుడు నాకు ఇచ్చిన బహుమతి. ఈ వేణువు వెదురు చెట్టుతో చేయబడింది. కాని అన్ని వెదురు వేణువుగా మారవు. ఆ వెదురు లోపల ఖాళీగా ఉండాలి. ఆ ఖాళీ ఎందుకంత ముఖ్యమైందో చెప్పు కృష్ణ. రాధ, ఖాళీగా ఉండటం అంటే అహంకారం లేకపోవడం. మనసు కూడా అలా ఖాళీగా ఉంటే ప్రేమ, భక్తి, శాంతి దానిలో నిండిపోతాయి. అలాగే ఈ వేణువులో కూడా ఖాళీదనం ఉండటం వల్లే అది నా గీతాలను అందంగా పలికిస్తుంది. అర్థమైంది కృష్ణ. కానీ ఈ వేణువు నీకు భక్తులకు ఎలా దగ్గరైంది? వేణువు ద్వారా నా ప్రేమను, దయను మరియు భక్తిని అందరికీ తెలియజేయగలను. దాని గీతాలు భక్తుల హృదయాన్ని తాకి వారిని నాకు మరింత దగ్గర చేస్తాయి. నాకు పూర్తిగా అర్థమైంది కృష్ణ. నీ వేణువంటే భక్తి, ప్రేమ మరియు దయకి ప్రతి.